హలో హాయ్ అందరికీ, నేను మీ Hemakshi Rao. Welcome back to Hemakshi Rao channel. ఈరోజు మన వీడియోలో గుమ్మడికాయ అప్పాలు అలానే కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
అర కేజీ గుమ్మడికాయని తీసుకొని దీన్ని బాగా క్లీన్ చేసి దీనిపైన ఉన్న తొక్కని తీసుకొని ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న గుమ్మడికాయని ఒక ప్లేట్లో తీసుకొని అలానే కొబ్బరికాయని తీసుకొని ఇలా పొడవుగా ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనం తినేటప్పుడు ఇవి తగులుతూ ఉంటాయి. ఇది నేను వన్ కప్ తీసుకున్నాను. అలానే అర కేజీ గుమ్మడికాయలకి అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను.
నెక్స్ట్ రెండు గ్లాసుల బియ్యంని తీసుకొని, ఈ బియ్యం ఒక అర కేజీ వరకు ఉంటాయి. ఇలా బియ్యాన్ని నాలుగు గంటల వరకు నానబెట్టి దాన్ని వడకట్టి పౌడర్లా చేసుకోవాలి. ఈ బియ్య పిండి తడి బియ్య పిండి మాత్రమే యూస్ చేయాలి. అప్పుడే ఈ అప్పాలు అనేవి స్మూత్గా వస్తాయి.
ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కుక్కర్ని తీసుకొని ఇందులో ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులో కొంచెం వాటర్ని వేసుకోవాలి. ఇలా తీసుకున్న ముక్కల్లోకి వాటర్ని యాడ్ చేయాలి. తర్వాత వన్ పించ్ ఆఫ్ సాల్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని విజిల్ని పెట్టుకోవాలి. విజిల్ అనేది టూ విజిల్స్ రావాలి. టూ విజిల్స్ వచ్చేంత వరకు ఇది విడిచిపెట్టేయాలి. ఈ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. అందుకోసం ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని తీసుకోవాలి. మెల్ట్ అయింది కదా, ఇందులో ఈ కొబ్బరి కూరని వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. ఇలా ఫ్రై అయింది కదా, దీన్ని బౌల్లో తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఈ బెల్లం తీసుకోవాలి. ఇలా తీసుకున్న బెల్లంలోకి కొంచెం వాటర్ని యాడ్ చేయాలి. ఇక్కడ విజిల్ ఆల్రెడీ వన్ టైం వచ్చింది, టూ టైమ్స్ విజిల్ కొట్టింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లంకి పాకమే అవసరం లేదు, ఇలా పూర్తిగా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. మధ్య మధ్యలో ఉంది, ఇది పూర్తిగా మెల్ట్ అవ్వాలి. అంతలో ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఇలా అయింది కదా, దీన్ని ఇలా ఒక స్మాషర్తో ఇలా స్మూత్గా చేసుకోవాలి.
ఇలా పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం సిరప్లోకి ఈ కొబ్బరి కూరని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వన్ బాయిల్ వచ్చేంత వరకు ఇది బాయిల్ చేసుకోవాలి. ఇలా వచ్చింది కదా. ఇలా అయిన తర్వాత ఈ సిరప్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ మొత్తం ఇందులో వేసుకొని బాగా ఇది మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లంలో గుమ్మడికాయని ఇలా కొబ్బరి కూరని బాగా కొంచెం దగ్గర పడేంత వరకు బాయిల్ చేసుకోవాలి. దగ్గర పడింది. పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్ది కొద్దిగా ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఈ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీన్ని ఇలా చిన్న చిన్న ముద్దలుగా పెట్టుకొని ఇలా అరిటాకులో పెట్టి ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకుంది. ఇందులో స్టీమ్ పెట్టుకుందాం. ఇలాగా చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం వాటర్ని ఇలా డిప్ చేసి చిన్న ముద్దని తీసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టి దీన్ని ఇలా పెట్టి దీన్ని ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొంచెం తీసుకొని సేమ్ ఇలా.
ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని ఇలా స్టీమ్ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా టూ ప్లేట్స్ని నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రని తీసుకొని అందులో వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ స్టీమ్ కోసం ఇలా టూ ప్లేట్స్ని పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు స్టీమ్ చేసుకోవాలి. అంతలో నేను కొంచెం పిండిని తీసుకొని అప్పాల్లా చేసుకుంటున్నాను. నేను కొంచెం ఫ్రై చేసుకోవాలి అని కొంచెం అలా కొంచెం ఇలా తయారు చేసుకుంటున్నాను. ఇలా చిన్న పిండి ముద్దని తీసుకొని అరిటాకు లేదా ఒక కవర్ని తీసుకొని దానిపైన ఇలా ముద్దని ప్రెస్ చేసినట్లయితే అప్పాలా రెడీ అయిపోతాయి. ఇలా అప్పాలు రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ నెయ్యిని తీసుకున్నాను. ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. అలానే ఈ నెయ్యిని బాగా హీట్ చేసుకొని ఇందులో అప్పాలని వేసుకోవాలి. ఇలా అప్పాలు ఈ ఆయిల్కి ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం విడిచిపెట్టి తర్వాత టర్న్ చేసుకోవాలి. అప్పుడు ఇవి విరగకుండా బాగా వస్తాయి. అలానే బాకీ అప్పాలను కూడా రెడీ చేస్తున్నాను. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ అప్పాలు రెడీ అయ్యాయి. ఇవి తీసుకొని నెక్స్ట్ బ్యాచ్ కోసం బాకీ అప్పాలని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత మిగిలిన అప్పాలని కూడా ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్ అయింది. ఇక్కడ ఇవి చూస్తే ఇవి కూడా రెడీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇలానే బ్యాచెస్ వైజ్గా మొత్తం అప్పాలని రెడీ చేసుకోవాలి. ఇలా మీరు ఎంతమంది గుమ్మడికాయలతో ఇలా తయారు చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి. ఇవి ఈ అప్పాలని ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. తినడం ఫస్ట్ టైము, చేయడం కూడా ఫస్ట్ టైమే. చాలా టేస్టీగా వచ్చాయి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇక్కడ ఒకటి తీసి చూపిస్తున్నాను, చూడండి ఎలా వచ్చాయో.
టేస్ట్ చాలా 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 బాగున్నాయి. చాలా వేడిగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.